Semi tussar madam ఇది.
Tussar. Okay
tussar ఇవి టీచర్స్కి, ఆఫీస్ వేర్ వాళ్ళకి అట్లా చాలా బాగుంటాయి.
okay
పెద్దవాళ్ళకైతే చాలా ఇష్టపడతారు. ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది కదా, లుక్ వైజ్ కూడా మనకి పట్టు లుక్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే మీరు ఒక్క పీస్ కూడా తీసుకోవచ్చండి. అలానే బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా మీకు ఇక్కడ హోల్సేల్ ధరలకే ఇస్తారు. ఇంట్లో ఉండి ఆన్లైన్లో సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. హలో అండి, ఈ రోజు నేను హైదరాబాద్ హబ్సీగూడలో ఉన్న రామేశ్వరి సిల్క్స్కి వచ్చాను. ఇక్కడ పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి పట్టు చీరల వరకు అన్ని కూడా హోల్సేల్ ధరలకే దొరుకుతాయి. ఇప్పుడు రామేశ్వరి సిల్క్స్ లో కలెక్షన్ చూద్దాం.
మన దగ్గర వన్ సిక్స్టీ సిక్స్ రూపీస్ నుంచి అయితే ఉంటాయండి, స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి. ఓకే
కాకపోతే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి అయితే పెట్టుబడి శారీస్ నుంచి చూపిస్తాను.
ఓకే అండి, చూపించండి. చూద్దామా మరి?
ఓకే మేడం,
ఈ శారీ ఎంతండి?
ఇది five hundred and sixteen rupees madam.
Cloth ఏంటి?
Dola crepe వస్తుంది ఇది.
డోలా క్రేప్ శారీ.
చాలా soft and light weight ఉంటుంది, మనం ఈజీగా క్యారీ చేయొచ్చు.
Okay ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. తీయండి అన్ని కలర్స్. టోటల్ ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి?
చాలా మంచి మంచి మనకి కొన్ని కొన్ని శారీస్లో అయితే ఎయిట్ దాకా ఉంటాయి మేడం.
ఓకే,
దీంట్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ సిక్స్ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి.
సిక్స్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుందండి. అలానే కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉంది. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసేనండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ ఏం చూస్తారో చూద్దాం.
టస్సర్లో చూపిస్తానండి.
ఓకే
టస్సర్లో అయితే మనకి లైట్ వెయిట్ ఉంది.
ఓకే, tussar.
సెమీ టస్సర్ మేడం ఇది.
Okay
tussar ఇవి టీచర్స్కి, ఆఫీస్ వేర్ వాళ్ళకి అట్లా చాలా బాగుంటాయి.
ఓకే, ఆఫీస్కి కూడా చాలా బాగుంటుంది.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
అవును. ఓకే ఓకే
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, ఇది కూడా లైట్ వెయిట్. Okay,
ఇది అయితే మనకి eleven hundred and twenty six rupees madam. Four colours అయితే
eleven hundred and twenty six rupees. ఎన్ని కలర్స్ అండి మొత్తం? ఫైవా?
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
Five colours. Okay, saris కూడా చాలా బాగున్నాయండి. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తారు?
ఫ్యాన్సీలో చూస్తున్నాం మేడం ఇది.
Fancy. Okay ఓకే
viscose silk ఇది. ఇదైతే మనకి చాలా బాగుంటుందండి మేడం.
ఓకే
చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి అన్నిటికీ కట్టేయచ్చు.
ఓకే
ఇదైతే పళ్ళు స్టైల్ వస్తుంది.
ఓకే, శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇట్లా లైన్స్ అండ్ డిజైన్ ఉంటుంది.
ఓకే, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చాలానే ఉన్నాయి.
ఓకే
ఒకసారి కలర్స్ చూసేయండి.
ఓకే, చూస్తున్నారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
పార్టీ వేర్కి అయితే
శారీ కూడా చాలా బాగుంది. పార్టీ వేర్ చాలా బాగుంటుంది శారీ.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి eight hundred and seventy six rupees madam.
Eight hundred and seventy six only. Okay, cost కూడా చాలా తక్కువ అనిపిస్తుంది.
Budget ఫ్రెండ్లీలో అయితే మనకు వచ్చేస్తుంది శారీ.
అవును, హోల్సేల్ ప్రైస్ అనమాట. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ధరలకే ఇస్తారండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారండి?
ఫ్యాన్సీలో బ్రొకెట్ ఉందండి.
ఫ్యాన్సీలో బ్రొకెట్. ఓకే,
చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే
డిజైన్స్ కూడా మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి ఇందులో.
Okay
sari sari all over చూసేయండి.
ఓకే శారీ అంతా చాలా బాగుంది. ప్రైస్ ఎంత ఎంతండి?
ప్రైస్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, చెప్తాను ఒకసారి. కలర్స్ అయితే ఫస్ట్ చూసేయండి.
ఓకే, కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. Okay okay
different designs madam ఇవన్నీ.
ఓకే ఓకే
మనకి ఒకదాన్ని మించి ఒకటి ఉంటుంది. కాంబినేషన్స్ డిఫరెంట్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్లో అయితే ఉన్నాయి.
ఓకే
ప్రతి దానికి బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
అవును, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది. ఓకే
చాలా బాగుంది కదా మేడం.
ఓకే, ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది.
ఇదైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి, twelve sixty six wholesale కాబట్టి మనకి ఈ ధరకైతే వస్తుంది.
Okay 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 ఓకే సింగిల్ పీస్ కూడా twelve sixty six.
ఇది single piece కూడా Twelve sixty six.
Okay okay
చాలామంది బల్క్ తీసుకోవాలనుకుంటారు హోల్సేల్ అంటే, అట్లా ఏం లేదు, సింగిల్ పీస్ అయినా సెలెక్షన్ చేసి purchase చేసుకోవచ్చు.
okay okay రీసెల్లర్కి కూడా బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి చూపిస్తారా?
Mangalagiri fancy madam.
Mangalagiri fancy. Okay
Fancy అని అంటామే కానీ పట్టు లుక్ వస్తుంది మనకి.
ఓకే ఓకే చూడటానికి అచ్చంగా పట్టు చీరలాగానే ఉంది.
పెద్దవాళ్ళకైతే చాలా ఇష్టపడతారు. ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది కదా, లుక్ వైజ్ కూడా మనకి పట్టు లుక్ వచ్చేస్తుంది.
ఓకే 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 బాగుంది.
ఇందులోనే ప్యూర్ పట్టు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే వీడియో కోసం అయితే నేను కొన్నే చూపిస్తున్నాను. మన దగ్గర మన దగ్గర అయితే ఇంకా చాలా కలెక్షన్.
ఓకే, శాంపిల్ కోసం కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నారు. ఓకే, మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు.
ఇందులో అయితే కలర్స్ కూడా ఒకసారి వేసేస్తాను.
Okay sari. ఓకే
ఇదైతే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మేడం ఇవి కూడా.
okay budget friendly. Okay, పెట్టుబడులకు కూడా బాగుంటుంది. ఓకే, రీసెల్లర్స్కి కూడా బెస్ట్ ఆప్షన్ అండి. మీరు ఒక్క పీస్ కూడా తీసుకోవచ్చండి. అలానే బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా మీకు ఇక్కడ హోల్సేల్ ధరలకే ఇస్తారు. ఇంట్లో ఉండి ఆన్లైన్లో సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
అంతేకాదు మేడం, మాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. అందులో కూడా యాడ్ అయితే మనకి ఏమన్నా రీసెలర్ వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా పిక్స్ కావాలన్నా పెట్టి కలెక్షన్ ఏదొచ్చినా అప్డేట్స్ తెలుస్తూ ఉంటుంది.
కొత్త కొత్త కలెక్షన్ ఏదొచ్చినా కూడా అప్డేట్స్ చూస్తూ ఉండొచ్చు. Okay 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 ఓకే ఓకే
అట్లా కూడా వాళ్ళు తీసుకోవచ్చు, పర్చేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొక కలెక్షన్ చూపిస్తాను మేడం. ఇప్పుడు మనం మంగళగిరిలో చూసాం కదా, దాంట్లోనే ఇప్పుడు మనం గోల్డెన్ చూసాము.
okay okay okay
ఇది silver Combination తోటి మనకి ఇవి డిజైన్స్ కూడా చెక్స్ మోడల్ అయితే వచ్చేసింది.
okay silver. Okay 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 ఓకే ఓకే ఇవి ప్రైస్ ఎంత అండి?
కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇదైతే మనకి ప్రైస్ సెవెంటీన్ సెవెంటీ సిక్స్లో అయితే వచ్చేస్తుంది.
Seventeen seventy six. Okay, collection కూడా చాలా బాగుంది.
Seventeen hundred and seventy six rupees.
అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓకే, ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటుంది.
పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇదే కాదు ఇంకా వెరైటీస్ అయితే మంగళగిరిలో మన దగ్గర ప్యూర్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఓకే ఓకే నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఉండండి ఒక్క నిమిషం. లైట్ వెయిట్ పట్టు చూస్తున్నాం మేడం.
లైట్ వెయిట్ పట్టు. ఓకే
లైట్ వెయిట్ పట్టులో మనం చూస్తుంది ఉప్పాడ స్టైల్.
ఓకే,
ఉప్పాడలోనే కంచి బార్డర్, కంచి బార్డర్ కాకుండా కడ్డీ బార్డర్ కూడా ఉంది.
కడ్డీ బోర్డర్. ఓకే, ఇది కంచి బోర్డరా?
ఈ కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుంది.
ఇది కడ్డీ border. Okay okay okay
ఇందులోనే చాలా డిజైన్స్ అండ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
మనకైతే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీనని చెప్పొచ్చు.
ఓకే ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
చాలా వస్తుంది. ఇది త్రీ థౌజండ్ చేంజ్ ఉంది మేడం.
ఓకే, ఓకే, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి.
ఓకే, చూస్తున్నారు కదండి, జస్ట్ శాంపిల్ కోసం మీకు ఇక్కడ కొంత కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నారు. మీకు ఇక్కడ స్క్రీన్ పైన కనిపించే శారీస్లో ఏదైనా శారీ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఇంకా ఆన్లైన్లో వీళ్ళు వీడియో కాల్లో మీకు ఎక్కువ కలెక్షన్ కూడా చూపిస్తారు.
ఇవే కాదు మేడం, మనకి ఇంకా తక్కువ రేంజ్లో చాలామందికి పెట్టుబడులకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కదా, చాలా అవసరం ఉంటుంది.
అవునవును, వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది కదా. బయట కంపేర్ చేస్తే ఇక్కడ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు వేరియేషన్ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ హోల్సేల్ కాబట్టి సింగిల్ పీస్ కూడా మీకు ఇక్కడ హోల్సేల్లోనే ఇస్తారు. నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
కంచిలో చూస్తున్నాం madam, light weight Kanchi.
Kanchi, light weight Kanchi. Okay
Light weight కంచిలో మనము కొంచెం డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూస్తున్నాము.
ఓకే ఓకే ఓకే. ఈ శారీ ప్రైస్ అండి?
మనకి డ్యూయల్ షేడ్ లాగా కనిపిస్తుంది చూడండి, శారీ డ్యూయల్ షేడ్ ఉంటుంది.
ఎస్ ఎస్, అవునవును అవునవును.
ఇందులోనే కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఒకసారి చూసేయండి.
ఓకే
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి four thousand one twenty six rupees madam.
okay. Borders అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇప్పుడు మనం అది కంచి స్టైల్లో చూసాం కదా, ఇదైతే మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే ఓకే ఓకే. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ డార్క్ కలర్స్ వచ్చేసినాయి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఏం వెరైటీ చూపిస్తున్నారు?
లైట్ వెయిట్ కంచిలోనే మనం ఇంకొక డిజైన్ అయితే చూస్తున్నాం మేడం.
లైట్ వెయిట్ కంచిలోనే వేరే డిజైన్.
లైట్ వెయిట్ కంచిలోనే
ఓకే, కలర్ చాలా బాగుంది. ఒక శారీకి మించి ఒకటి ఉంది, అన్నీ బాగున్నాయి కలర్స్.
మనం శారీ చెక్స్లో చూస్తున్నాం, కంచిలోనే చెక్స్ డిజైన్.
Checks. Okay
ఈ శారీలో మనకి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి.
ఓకే. గ్రీన్ చాలా బాగుంది. ఎంతండి ఇది ప్రైస్?
ఇది five thousand twenty six rupees madam.
Five thousand twenty six rupees. Okay
Colours అయితే ఇంకా చాలా వెరై చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే. కలర్స్ అన్ని కలర్స్ బాగున్నాయి దీంట్లో.
ప్రజెంట్ అయితే నేను ఇంకా ఎక్కువ ఉన్నాయి మేడం కలెక్షన్ అయితే ఇందులో, different different ఉంటాయి.
First of all. Okay okay okay
ఒకసారి స్టోర్కి విజిట్ చేసినా కూడా ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు.
ఓకే. మీరు దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళైతే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఆన్లైన్ షాపింగ్, వీడియో కాల్ అయినా చేయొచ్చు, శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు,
వీడియో కాల్లో కూడా శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు డెలివరీ చేస్తారు.
డెలివరీ ఉంటుంది.
ఓకే, కలెక్షన్ చాలా బాగుంది, అన్ని కలర్స్ కూడా బాగుంది.
ఇగో
లైట్ వెయిట్, సో సూపర్గా ఉన్నాయి శారీస్. Colour green. ఏ కలెక్షన్ చూపిస్తారు?
మనం కంచిలోనే బ్రొకెట్ మోడల్ చూస్తున్నాము.
కంచిలో brocade model. Okay.
Brocade model
Wow, ప్రతి ఒక్క శారీ కూడా అసలు చాలా బాగుంది.
ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంటుంది డిజైన్ అయితే మనకి చాలా బాగుంటుంది డిఫరెంట్గా.
అవును.
ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. సరే అయితే కలర్స్ దీని ప్రైస్ వచ్చేసి మనకు five thousand eight hundred and seventy six rupees.
ఓకే, దీని ప్రైస్ అండి? Okay okay
Silver combination తోటి అయితే వస్తుంది, గోల్డ్ కాంబినేషన్ తోటి కూడా ఉంటుంది ఈ శారీస్ అయితే మనకి.
okay okay
మనం ఫస్ట్ చూసిన పింక్ అయితే మనకి gold zari.
Okay okay
మనకి వేరియేషన్ చూడండి వేరు వేరు ఉంటుంది.
silver gold. Okay ఓకే ఓకే
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే
పట్టులో అయితే డిఫరెంట్ కలర్స్ అంటే కొంచెం ఇష్టపడుతుంటారు. ఇప్పుడైతే మ్యాక్సిమం డిఫరెంట్ కలర్సే ఇష్టపడుతున్నారు కదా.
అవును అవునవును. నెక్స్ట్ ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
పట్టులోనే ఆర్ని కుప్పడం మేడం, ఇది ఆర్ని కుప్పడం.
ఆర్ని కుప్పడం. ఓకే ఓకే
ఇప్పుడు అందరు పెద్ద బార్డర్సా అని అంటున్నారు కదా, ఇప్పుడు చిన్న బార్డర్లో చూపిస్తున్నాం.
అవునవును, ఇది చిన్న బార్డర్ వస్తుంది. ఓకే
కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి మేడం.
ఓకే, కలర్ చాలా బాగుంది. ఓకే
ఈ కుప్పడం ఆర్ని కుప్పడంలో మనకి చెక్స్ డిజైన్ అయితే వచ్చేసింది, టెంపుల్ బార్డర్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది.
ఓకే ఓకే
చిన్న బార్డర్లో మనకి చూస్తున్నాం శారీ అంతా.
ఓకే అవును, చాలా బాగుంది.
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, టాజిల్స్ కూడా ఉంటుంది పళ్ళులో.
Okay okay
శారీలో అయితే కలర్స్ ఇంకా ఉన్నాయి, ఒకసారి colours చూసేద్దాం.
okay ఓకే
పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే నేను కొన్ని కలర్సే చూపిస్తున్నాను.
okay ఓకే
ఈ శారీ కాస్ట్ కూడా మనకి five thousand eight hundred and eighty six rupees మాత్రమే,
ఈ కలర్ చాలా బాగుంది. Okay, five thousand eight hundred and eighty six rupees మాత్రమే.
eighty six rupees.
Okay, so friends చూశారు కదా, కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చు. అలానే మీరు లోకల్ అయితే డైరెక్ట్గా షాప్ కూడా విజిట్ చేయొచ్చు. మీరు డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇంకెక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు. సో మీకు ఈ షాప్ డీటెయిల్స్ అలానే కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే అండి, thank you అండి.
Thank you madam.
So friends చూశారు కదా, ఈరోజు రామేశ్వరి సిల్క్స్లో కలెక్షన్ అంతా కూడా కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.